అందరికీ నమస్కారం. నిన్న ప్రజాగళం మహాసభతోటి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ కూడా చెమటలు పడి తడిసి చాలామంది నాయకులు రాజీనామాలకు కూడా సిద్ధమయ్యారు. మరి అటువంటి సభ నిర్వహించడం బ్రహ్మాండంగా ఎన్నికల షెడ్యూలు విడుదలైన మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిపి నిర్వహించినటువంటి ప్రజాగళం సభ ఉవ్వెత్తున పోటెత్తారు ఈ రాష్ట్రంలో ప్రజానీకం అందరూ. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై అసమ్మతి ఎంత ఉందనేది జనం ఆ సభకు వచ్చిన దాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ దాదాపుగా పది లక్షల పైగా ఆ సభకి జనం తరలి వచ్చారంటే ఆశ్చర్యం కలిగించింది. స్వయానా మోడీ గారే ఆశ్చర్యపోయారు. చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఉత్సాహం నింపారు. ఎప్పుడు కూడా యువకుడుగానే ఉంటాడు, అటువంటి ఆయనకి ఇంకా ఉత్సాహం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా స్పీచ్ని ఇచ్చారు. స్వయంగా ఈ మూడు పార్టీల జాతీయ రాష్ట్ర నాయకులందరూ కూడా డయాస్ మీద అద్భుతమైన స్పీచ్లు ఇచ్చారు. ముఖ్యంగా పత్తిపాటి పుల్లారావు గారిని మేము అభినందిస్తా ఉన్నాం. ఆయన సభ నిర్వహణ బ్రహ్మాండంగా నిర్వహించాడు. ఆద్యంతం అనేక రకాలుగా అందరినీ సమన్వయం చేసుకొని నిర్వహించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా చిన్న చిన్న తప్పులు పడడం సహజం. స్వయాన భారతదేశ ప్రధాని మోడీ గారు ప్రసంగించేటప్పుడు కొంతమంది ఆ మైక్ దగ్గర చిన్న చిన్న డిస్టర్బెన్స్ సహజం, దానివల్ల ఏమీ ఇబ్బంది లేదు. కానీ ప్రాంగణం కావచ్చు అన్నీ బ్రహ్మాండంగా జరిగినాయి. ప్రజలందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ టు మూడు పార్టీల నాయకులు కానీ చెప్తా ఉన్నారు. మరి బ్రహ్మాండంగా ఈ సభ నిర్వహణ కావచ్చు, ప్రజలు కావచ్చు, పెద్ద పెట్టిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని నూట యాభై సీట్లు పైగా వస్తాయని అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఆ సభలో మోడీ గారి ప్రసంగం ఆద్యంతం అందరినీ ఆకట్టుకుంది. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న మంత్రులందరూ కూడా దోచుకోవడం దాచుకోవడానికి అలవాటు పడ్డారని స్వయాన ఈ దేశ ప్రధాని గారు చెప్పాడు. మరి అదేవిధంగా ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో land mafia, scam, liquor mafia ఇవన్నీ జరుగుతున్నాయని ఎప్పుడూ చెప్తానే ఉన్నాడు. మళ్ళీ బ్రహ్మాండంగా చెప్పాడు. అది పవన్ కళ్యాణ్ గారు ఒకటే నినాదం, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పాలన అంతం కావాలా, పవన్ కళ్యాణ్ గారి ధ్యేయం ఒక్కటే, ఈ రాష్ట్రంలో ఏళ్ళని వైఎస్ఆర్సీపీని పారదోలటం, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఎండగట్టడం, ఆ పార్టీ రాష్ట్రం నుంచి పోవటమే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క లక్ష్యం. ఆ దిశగానే ఆయన ముందడుగులేస్తూ ఉన్నాడు. మరి ఈ విధంగా వచ్చినటువంటి వక్తలు ఎంతోమంది చెప్పారు. ముఖ్యంగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా బ్రహ్మాండంగా చెప్పారు. స్కీముల గురించి, పల్నాడు ప్రాంతంలో వాటర్ ప్రాజెక్ట్స్ గురించి, అట్లానే మహిళలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, ఉచిత బస్సు ప్రయాణం మహిళల కోసం, అట్లానే రైతుల కోసం, అన్నదాత కోసం ఇరవై వేల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద ఇవ్వటం, మరి నిరుద్యోగ యువతలకి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు నాలుగు సంవత్సరాల్లో కల్పించడం, ఐదు సంవత్సరాల్లో. అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో రాని వారికి నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వటం, ఇటువంటి ఎన్నో స్కీములు బ్రహ్మాండంగా చెప్పారు. మోడీ గారు అయితే చాలా ఆశ్చర్యపోయాడు. ఆ దేవుని ఆశీస్సులతోటి, ఆ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతోటి తప్పకుండా ఈ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని చెప్పారు. ఆయన ముఖ్యంగా చెప్పిన వాటిల్లో అన్న నందమూరి తారక రాముని గురించి చెప్పాడు. రాముడైనా కృష్ణుడైనా ఏ పాత్ర అయినా తెలు ఎన్టీఆర్ గారే సాధ్యమైంది. తెలుగు ప్రజలందరూ మనసుల్లో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారిని ప్రశంసించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ఆయన మరీ మరీ చెప్పాడు. అవినీతి కూరుకుపోయినటువంటి వైఎస్ఆర్సీపీని ఈ రాష్ట్రం నుంచి పారదోలాలని మోడీ గారు స్వయానా చెప్పడం అందరిని ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత అవినీతిలో ఉందో మొత్తం ఆయనకి తెలిసింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికలు యాభై రోజులు కష్టపడి తెలుగుదేశం, బీజేపీ, జనసేన బలపరిచిన అభ్యర్థుల్ని ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి నూట యాభై సీట్లు పైగా సాధించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయటమే ప్రధాన లక్ష్యంగా అందరూ పనిచేయాలని పేరు పేరున కోరుకుంటూ ఈ సభ సక్సెస్ అవడానికి కారకులైనటువంటి తెలుగుదేశం పార్టీ వాలంటీర్లు, జనసేన వాలంటీర్లు, బీజేపీ వాలంటీర్లు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రత్తిపాటి పుల్లారావు గారికి, జీవి ఆంజనేయులు గారికి, అట్లానే తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, ముఖ్యంగా అచ్చెన్నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఐక్యతను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. వర్ధిల్లాలి ఉమ్మడి పార్టీల ఐక్యత వర్ధిల్లాలని తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని తెలియజేసుకుంటూ జై హింద్.